హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానంకి లేదు అండి. మళ్ళీ ఒక కుకింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. ప్లీజ్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. Please support my channel. అదేనండి, మటన్లో వస్తుంది కదా లివర్ దమ్మ అంటారు కదా, అది సింపుల్గా ఈజీగా గ్రేవీ టైప్లో చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీస్కి కానీ సంగటికి కానీ రైస్కి దేనికైనా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం రండి. ఫస్ట్ అయితే నేను మంచిగా కడిగి పెట్టుకున్నాను ఆ మటన్ని. తర్వాత అందులోకి పసుపు, కారం, ధనియాల పొడి, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, కసూరి మేతి, ఇంకా ఆయిల్ కొద్దిగా వేసి మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత మటన్ మసాలా కూడా కొద్దిగా వేసానండి, పక్కన పెట్టేశాను. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు కొద్దిగా వేసుకొని కరివేపాకు వేసి ఇంకా ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ మటన్ అదే లివర్ దమ్మని అందులో ఫ్రై చేసేసానండి. కొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా ఉడికిన తర్వాత ఫైనల్లో కొత్తిమీర వేసి దించుకోవడమే. మనం కావాలంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు అండి, ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్. నేను అలానే కడాయి ఫ్రై చేసేసానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా అది అయిపోతూ అవుతూ ఉంటుంది. ఇంత లోపల మీతో ఒకటి షేర్ చేసుకోవాలని చెప్తున్నానండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే పర్లేదండి. ఏం లేదండి, మనకి ఒకరికి సహాయం చేసేంత డబ్బులు మన దగ్గర లేకపోయినా పర్లేదు, కానీ ఎదుటి వాళ్ళని బాధ పెట్టే గుణం మాత్రం ఉండకూడదు కదా, నిజమే కదా. ఎందుకో చెప్పాలనిపించి చెప్తున్నానండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Bye bye.